ఆశీర్వదించడానికి వచ్చి పొద్దున్నే వచ్చి వెళ్తూ వెళ్తూ నోవాటెల్లో కర్డ్ రైస్ తిని వెళ్ళిపోయేది, ఇక్కడ తినేది కాదు ఇక్కడ అని అన్నారు. నిజమే అండి?
విజయమ్మ గారి హుందాతనాన్ని సంబంధించిన విషయం కాబట్టి నేను ఆ విషయాలు చెప్పలేనండి. మాకందరికీ కూడా చాలా బాధపడేటటువంటి విషయాలు తెలుసు. ఇవాళ ఆవిడ అంటే మరి ఏ కారణం రీత్యానో కొడుకుతో నేను చాలా బాగున్నాను అనేటటువంటి ఒక మీడియా ముందు ఒక ఇంప్రెషన్ కలిగిస్తున్నారు ఆవిడ, కానీ అది వాస్తవం కాదు. ఆవిడ చాలా విషయాల్లో ఎప్పుడో దూరం అయిపోయారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరుతోటి అవార్డ్స్ ఇస్తున్నప్పుడు ఆవిడ పడుతున్నటువంటి మెంటల్ టార్చర్ ఏంటో మేము చూసాము. కుర్చీలో ఒక బొమ్మలాగా కూర్చోవాలి, గవర్నర్ గారు ముఖ్యమంత్రి గారు అవార్డులు ఇస్తూ ఉంటారు. ఆవిడ ఎవరన్నా వచ్చి పలకరిస్తే ఒక నవ్వు నవ్వాల్సిన పరిస్థితే తప్ప కనీసం రాజశేఖర రెడ్డి గారి సతీమణి స్టేజ్ మీద ఉంది అనేటటువంటి కనీసం ఆ ఆ వాతావరణం కూడా ఉండకూడదు అనేటటువంటిది ఆ పద్ధతిలో ట్రీట్ చేసిన తర్వాత ఇవాళ ఎప్పుడైనా లావా అనేటటువంటిది ఒక్కసారి పొంగదు కదా, లోపల ఎంతో ఉడికితే లావా అనేటటువంటి పొంగుతుంది.
అవును.
వాళ్ళ షర్మిల గారు మాట్లాడినా లేకపోతే విజయమ్మ గారు ఆవిడ వెనక సపోర్ట్గా ఉన్నా కూడా లోపల చాలా బడబాగ్ని ఉంది, అనేక విషయాలు ఉన్నాయి. ఇవాళ దీనికి సంబంధించినటువంటిది ఇంకా అంటే క్లోజ్గా వాళ్ళు చూసినటువంటి వాళ్ళు కనుక ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంత దగ్గర నాయకులైనప్పటికీ బహుశా రాజశేఖర్ vijaysai reddy గారికి, సజ్జల గారికి, లేకపోతే సుబ్బారెడ్డి గారికి కొన్ని విషయాలు కొంచెం క్లోజ్గా తెలుసుంటాయి. అంతకు మించి విత్ ఇన్ ఫ్యామిలీలో వాళ్ళకి బాగా తెలుస్తాయి. ఈ రోజున ఆ షర్మిల గారికి కానీ, రాజశేఖర రెడ్డి గారికి కానీ, అదే విజయమ్మ గారికి కానీ, సునీత గారికి కానీ వీళ్ళకి ఇంకా బాగా తెలుస్తాయి. అసలు ఏంటి జగన్, what is Jagan అనేటటువంటి వాళ్ళకి బాగా తెలుస్తుంది. What is Jagan అనేటటువంటిది తెలిసిన తర్వాత ఇవాళ వాళ్ళు ఏ రకంగా దీన్ని స్వీకరించాలి అంటే వాళ్ళకి పర్సనల్గా జరిగేటటువంటి అన్యాయం ఒకటి, ఈ రాష్ట్రాన్ని రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్పి ఈ రాష్ట్రానికి సంబంధించి ఒక అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా దగ్గర నుంచి చూస్తున్న తర్వాత ఫ్యామిలీలో జగన్ నేచర్ ఏంటనేటటువంటి బాగా అర్థమైన తర్వాత అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళని అడుగుతూ ఉంటారు.
అంటే అంటే ఇక్కడ మిగతా మిగతా విషయాలు, ఆస్తులు ఇవి ఒక ఆస్పెక్ట్ అండి. డెఫినెట్గా అది కూడా అరా మామూలు అరాచకత్వం కాదు అది. కానీ తల్లి ఇంట్లో అన్నం తినకుండా ఒట్టిగా చూసి కొడుకుని చూసి వెళ్ళిపోయి హోటల్లో తిని వెళ్ళిపోయారు, వెళ్ళిపోతా వెళ్ళిపోయేది ఆమె అని వరప్రసాద్ గారు చెప్తుంటే నిజంగా చెప్తున్నా, నాకైతే ఒక్కసారిగా అదోలా అనిపించింది, బాడీ షేక్ అయింది. ఎవరి తల్లి అయినా తల్లేనండి. అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? అబ్బో ఇది ఇది కొంచెం డీప్గా చర్చిద్దామండి. ఒక చిన్న బ్రేక్ తీసుకుంటాను ప్లీజ్.